ప్రియమైన మిత్రులకి ప్రేమపూర్వక ధన్యవాదం, నమస్తే. పెద్దాయన ముచ్చట్లు లో కా పెద్దయిన ముచ్చట్లు కార్యక్రమంలో భాగంగా ఈరోజు నిత్య సత్యాలు అనే టాపిక్తో మీ ముందుకు వస్తాం. ఎందుకంటే మనం జీవించినంత కాలం కొన్ని ట్రూత్ని, కొన్ని సత్యాల్ని గ్రహించి ముందుకు సాగితే జీవితంలో కూడా మనం ఏ స్థాయిలో ఉన్నాము, ఏ విధంగా మంచి లక్షణాలతో ముందుకు పోవాలని మనము గ్రహించుకోగలం. ప్రియమిత్రమా, వంద కోట్లకు అధిపతివైనా ఒక్క నిమిషం ఆయుస్సు కొనలేవని తెలుసుకో. ఎంత కోట్లాది కోట్లు ఉన్నా లేదా ఏదో బిల్ గేట్స్ లాంటి వాళ్ళు కూడా ఆయన చావుని ఒక్క నిమిషం కాదు ఒక్క క్షణం కూడా కొనలేడు ప్రియమిత్రమా. కోట్లకు కోట్లు వారసుడైనా ఊపిరి పోగానే ఊరు బయట పడేస్తారు కానీ ఊళ్ళో కానీ ఇంటి మధ్యన ఉంచుకోరు. ప్రాణం ఉన్నంత వరకే ఫలానా power koteswara rao అంటారు, ప్రాణం పోయిన తర్వాత ఆ శవం అదే శవం ఆ శవం అంటారు. కాబట్టి ప్రాణం ఉన్నంత వరకు మనము మన యొక్క విలువల్ని కాపాడుకొని నిత్య సత్యాన్ని గ్రహించుకోవాలని మనసారా కోరుకుంటున్నా. వంద మంది డాక్టర్ నీ వెంట ఉన్నా నీ పరలోక ప్రయాణాన్ని ఆపలేరు ప్రియమిత్రమా. లక్షాధికారివైనా భిక్షాధికారివైనా శ్మశాన వాటికలు ఇద్దరు ఒక్కటే. వంద పెట్టినా కూడా ఇతన్ని ఆరు గజాలతో జాగా తీయాల్సింది ఇతను ఇద్దరికి. భిక్షాధికారి కూడా ఆరు గజాలే ఉంటుంది. కోట్లాది కోట్లు గడించిన వాడి కూడా ఆరు గజాలే ఉంటుంది. ప్రపంచం మొత్తానికి అధిపతివైనా నీ ఆయుస్సుకి అధిపతి కాలేవని తెలుసుకో ప్రియమిత్రమా. యావత్ ప్రపంచానికి జయించిన నీ మృత్యువుని జయించలేవని తెలుసుకో. కాలం విలువైనది, రేపు అను దానికి రూపు లేదు. మంచి పనులకు వాయిదా వేయకు, ఎందుకంటే వాయిదా వేసే క్రమంలో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ మళ్ళీ అనుకూలంగా నీకు వస్తుందో రాదో గ్రహించుకో ప్రియమిత్రమా, తెలుసుకో. లక్షలు కోట్లు ఉన్నాయని మురిసిపోవద్దు, ఆ లక్షలు కోట్లు నీ వెంట రావని తెలుసుకో. మృత్యువు నుండి ఆ లక్షలు కోట్లు నిన్ను తప్పించలేవని కూడా తెలుసుకో ప్రియమిత్రమా. నీవు దాచుకున్నది జారిపోతుంది. నేనున్నాను, మా నాన్నగారు ఎక్కడో దాచిపెట్టారు, ఎక్కడ దాచిపెట్టారు అంటున్నారు అందరూ, కానీ మాకు ఇవ్వకుండా ఆయన ఏదైనా స్వర్గస్థులైతే అవి మా చేతుకు రావు, ఎక్కడో మూల పడిపోతాయి, ఆగమైపోతాయి. కాబట్టి నీవు దాచుకున్న సొమ్ము చేజారకుండా ఎప్పుడో అంటే నేను దాచుకుంటే నా కొడుకు చేరదు. కాబట్టి ఓపెన్గా ఉంటూ ఇతరులకు సహకరించేదే నీ ఖాతాలో ఉంటుంది, నీ పుణ్య ఫలంగా నీ ఖాతాలో జమ అవుతుంది అని తెలుసుకో ప్రియమిత్రమా. భోగాలకు ఖర్చు చేసి రోగాలు తెచ్చుకోకు. ఇప్పుడు సంపాదిస్తున్న మహానుభావులు అయితే తాగుడుకో భోగాలకో ఏదో రకంగా ఖర్చు పెట్టుకుని విర్రవీగుతూ ఇదే స్వర్గం ఇదే ధామమని ఎన్నో రకాల అనార్థదాయకమైన రోగాలు తెచ్చుకుంటున్నారు.
మంచి పనులకు ఖర్చు చేసే ఏ పని అయినా, ఏ డబ్బు దానం ఎంత అయినా ఖర్చు చేసినా కూడా అది మళ్ళీ నీకు పది రెట్లు లాభ రూపేణా వస్తుంది. పూజలు చేసి దేవుడిని మనం వెతుక్కుంటూ వెళ్తాం, కానీ దానం చేసినా, దాన గుణంతో ముందుకు పోయినా, పేదలో ఉన్న వాళ్ళకి చేయూతనిచ్చినా, ఆపదలో ఉన్న వాళ్ళకి చేయూత ఇచ్చినా ఆ దేవ దేవుడే మనల్ని వెతుకుని వస్తాడని తెలుసుకో. ఇటువంటి నిత్య సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోగలిగితే కొంతలో కొంతైనా మార్పు వస్తుందని మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశాన్ని ముగిస్తున్నాను. నమస్తే.